నుంచి మీరట్ కుట్ర కేసు పేరుతో ముప్పై మూడు మంది నాయకులను తీసుకెళ్లి జైళ్ళలో పెట్టారు. వారందరూ జైల్లో ఉన్న సందర్భంలో చాలామంది అనుకున్నారు బ్రిటిష్ వాళ్ళు ఇంకా కమ్యూనిస్ట్ పార్టీ పని అయిపోయింది, వాళ్ళు ఇంకెక్కడా కనపడరు, వాళ్ళు ఇంక ఇక్కడ ఉండరు, ఈ దేశంలోనే ఉండరు అన్నారు. కానీ వాళ్ళ బ్రిటిష్ వాడు పోయినాడు తప్ప కమ్యూనిస్ట్ పార్టీ పోలేదు. వంద ఏళ్ల తర్వాత కూడా మేము కనపడతానే ఉన్నాం. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కమ్యూనిస్ట్ పార్టీ అంటే సరిపడదు, మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతూ ఉంటారు. అయ్యా మీకు వందేళ్ల చరిత్ర ఉందంటున్నారు కదా, మరి వందేళ్లలో మీరు అధికారంలోకి రాలేదు కదా, అధికారం లేకుండా ఎన్నాళ్ళు ఉంటారయ్యా అని. నేను వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా, అధికారం కావాలి, మేము అధికారం వస్తే కష్టజీవుల రాజ్యం వస్తుంది, కానీ అధికారం రాలేదని చెప్పి మేము పోయి ముసుగుదాన్ని వండుకునే వాళ్ళం కాదు. అధికారం ఉన్నా లేకపోయినా పేదవాళ్ళ తరఫున పోరాడే జెండా ఎర్ర జెండా మాత్రమే. రాలే, వంద ఏళ్ళు అయింది మాకు అధికారం రాలే, రాకపోయినా మేము వదిలిపెట్టాం. నేను ఇవాళ ఎందుకు చెప్తున్నానంటే, మరి ఎక్కడో బుట్టాయిగూడెంలో పార్టీ ఆఫీసు కట్టుకుంటే నీ అబ్బగంటు పోయింది అని అడుగుతా ఉన్నా, నీకేమన్నా రోగం వచ్చిందా అని అడుగుతా ఉన్నా. అరే ఆఫీసు కట్టుకుంటే అది ఎప్పుడు ఒక నిజంగా ఎవరికైనా అడ్డం ఉందేమండి? అది ఎవరైనా పోయే రోడ్డుకు అడ్డం ఉందే? ఎవరికైనా నాయకునికి అడ్డం ఉందే? పోలీస్ అధికారికి ఎవరికైనా అడ్డం ఉందే? ఎంఆర్ఓకి ఏమైనా అడ్డం ఉందే? ఆర్డీఓకి ఏమైనా అడ్డం ఉందే? ఎవరికి అడ్డం లేదు. కానీ నువ్వు పడగొడతావా? పోలీసు వాళ్ళు వస్తారా? జేసీబీలు వస్తాయా? పడగొడతారు. ఎప్పుడు పడగొడతారు? పార్టీ వార్షికోత్సవం, పార్టీ పుట్టినరోజు జరుపుకుంటా ఉంటే దేశమంతా, ఇన్ని రాష్ట్రాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, కానీ ఏ రాష్ట్రంలో కూడా పార్టీ ఆఫీస్ పడగొట్టాల. ఇక్కడ పార్టీ ఆఫీసును పడగొట్టాల్సిన పనేమొచ్చింది? పార్టీ పుట్టినరోజే ఎందుకు జేసీబీ పంపించి పడగొడుతున్నావు? పోలీసు వాళ్ళకు వేరే పని లేదా అని అడుగుతా ఉన్నా, పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నా, రెవెన్యూ అధికారులు చెప్తా ఉన్నా, ఇవాళ అక్రమంగా ఉంది కాబట్టి పడగొట్టినామంటున్నారు కదా. మొత్తం మా డేగా ప్రభాకర్తో లిస్ట్ ఉంది, మా దారాయి గారితో లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ అన్ని మీకు ఇస్తాం, అన్నీ ఇస్తాం మీకు, నంబర్లతో, సర్వే నంబర్లతో సహా ఇస్తాం. ఎవరెవరు ఇండ్లు కట్టుకున్నారు, ఎవరెవరు బిల్డింగ్లు కట్టారు, ఎవరు పెట్రోల్ బంకులు కట్టుకున్నారు, ఆ లిస్ట్ అంతా ఇస్తాం. నీకు దమ్ముంటే పడగొట్టు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ఎంఆర్ఓ అనేవాడు ఏమనుకున్నాడో నాకు తెలియదు.
సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారానికి వచ్చిన వెంటనే ఆయన దగ్గర పోయి మేము కలిశాం. కలిసి ఆయన కోరాం, కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో మా పార్టీలకు ఆఫీసులు లేవు, మాకు మీరు స్థలం కేటాయించాలంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెంటనే ఉత్తర్వులు ఇచ్చాడు కలెక్టర్లకి. ఇవాళ పది జిల్లాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులు ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు గారే మాకు ఉత్తర్వులు ఇచ్చారు. నీవేమో ఈడ ఆఫీసులు పడగొడతావా? అది కూడా మా పార్టీ పుట్టినరోజు ఆఫీసులు పడగొడతావా? కాబట్టి చెప్తా ఉన్నా, మీలాంటి వెధవలు ఒక నియోజకవర్గానికి ఒకడో ఇద్దరు ఉంటే చాలు, మళ్ళీ ఈ గవర్నమెంట్ రాదు, గ్యారంటీ రాదు ఇట్లుంటే. రే ఏమయ్యా, ఏదైనా పద్ధతి ఉందా నీకు? ఎవడో ఫోన్ చేసి నువ్వు ఆఫీసులు పడగొడతావా? కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఎట్లా కనపడుతుంది? నేను చెప్తా ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా రాష్ట్రంలో జరిగే అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడే పార్టీ ఎర్ర జెండా పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఖచ్చితంగా చంద్రబాబు గారు చెప్తాం. పైగా ఇక్కడ జనసేన ఎమ్మెల్యే ఉన్నాడంట, జనసేన ఎమ్మెల్యే ఆయన కూడా ఏదో హ్యాండ్ ఉందంట అన్నారు. పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతాం. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఎవరో చెప్తా ఉన్నారు మా వాళ్ళు, ఒక గిరిజన నాయకుడు చెప్తా అన్నాడు, ఆయన మొన్న ఎన్ఎం ఎమ్మెల్యే అయినాడు, ఆల్రెడీ నాలుగు కోట్ల రూపాయలతో బిల్డింగ్ కడతా అన్నాడు అని. ఏమయ్యా నిజమేనా? నాలుగు కోట్ల బిల్డింగ్ ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? నేను పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా, రోజు నీతి నిజాయితీ గురించి మాట్లాడుతా ఉన్నావు, మరి ఇవాళ ఈ పనులు ఎట్లా జరుగుతా ఉన్నాయని అడుగుతా ఉన్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తెస్తాం, పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరుతాం. రెవెన్యూ మినిస్టరు అనగాని సత్యప్రసాద్ గారు ఆయన ఏదైనా సరే బాగా స్పందిస్తాడు. ఏ విషయం ఆయనకు చెప్పినా వెంటనే దాన్ని నోట్ చేసుకొని అధికారులకు చెప్తాడు. అలాంటి రెవెన్యూ మంత్రి కూడా ఉన్నాడు, ఆయన దృష్టికి కూడా ఈ ఎమ్మార్ఓ విషయం చెప్తా. అయ్యా ఇట్లా ఆఫీసు పగలగొట్టాడని ఫోటోలతో సహా అన్నీ కూడా వాళ్ళ దృష్టికి తెస్తాం, తప్పకుండా చెప్తా ఉన్నాం. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు పడగొట్టినంత మాత్రం వెనకపోయే పార్టీ కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మళ్ళీ ఈ ఊరికి వస్తా, మళ్ళీ ఇదే ఊళ్ళో ఇంతకుముందు దారయ్య ప్రకటించినట్లుగా రెండు వేల మందితో బహిరంగ సభ జరగాలి, అందరు కూడా రావాలి, బహిరంగ సభ జరపాలి, మళ్ళీ జెండా పైకి లేయాలి, జెండా మళ్ళీ పైకి లేయాలి. మొత్తం గ్రామ గ్రామం తిరగండి, ప్రతి ఊళ్ళో కూడా జెండా రావాలి. చాలా మంది కొత్తగా పార్టీలోకి చేరడానికి వస్తా ఉన్నారు.
అది చూసి కొంతమంది సంకటపడతా ఉన్నారు, కొంతమంది కుళ్ళిపోతా ఉన్నారు. ఆ కుళ్ళిపోయిన వెధవలు కూడా ఇవాళ ఈ పనిలో ఉన్నారని చెప్తా ఉన్నారు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ మీరు కూడా పోటీ పడండి, మీ పార్టీ మీరు కాపాడుకోండి, దాంట్లో తప్పు లేదు. కానీ ఈ రకంగా ఆఫీసులు కూలుస్తాం, ప్రజాస్వామ్యం లేకుండా చేస్తాం, మీకు మైక్ లేకుండా చేస్తామంటే మైక్ లేకపోయినా మేమే వదిలే వాళ్ళం కాదు. మైక్ లేకపోయినా మాట్లాడతాం, మా జనం వచ్చినా మాట్లాడతాం, జనం రాకపోయినా జెండా ఉంటుంది, జనం వస్తారు. పేదలు ఉన్నంత కాలం, కష్టజీవులు ఉన్నంత కాలం కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ప్రపంచం మనిషిలో రక్తం ఉన్నంత కాలం ఎర్ర జెండా ఉంటుంది, దానికి అడ్డే లేదు, అదుపే లేదని కూడా నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. కాబట్టి గిరిజన ప్రాంతాల్లో గిరిజనుల సమస్యలపైన పోరాడుతూ ఉన్నాం. అదేవిధంగా పోలవరం నిర్వాసితుల కొరకు కూడా రాబోయే రోజుల్లో భారీ ఎత్తున పోరాట కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరి దృష్టిని ఆకర్షించే పద్ధతుల్లో, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి తెచ్చే పద్ధతుల్లో పోలవరం నిర్వాసితుల సమస్య పైన కూడా మేము పోరాడతాం, అందరిని కూడా సమీకరిస్తాం, అందరిని కూడా కూడగడతామని మనవి చేస్తూ ఇవాళ మీరందరూ కూడా పార్టీ శతవార్షికోత్సవం ప్రారంభం సందర్భంగా హాజరైనందుకు మీకు అందరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అభినందిస్తూ, ఎవ్వరు భయపడాల్సిన పనే లేదు, ఎవ్వరు భయపడద్దండి. భయపడే సమస్య కాదు, భయపడవాని గుండెల మీద నాటే జెండా ఎర్ర జెండా మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా పోరాడతాం, పోరాడి ముందుకు పోతాం, మళ్ళీ జెండా ఎగరేస్తాం, మళ్ళీ ఇదే ఊళ్ళో పెద్ద మీటింగ్ పెడతాం. మీటింగ్ పెట్టి దేశ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా మళ్ళీ ప్రజానీకానికి వివరిస్తాం. ఈలోగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారి దృష్టికి కూడా ఇక్కడ జరిగిన దుర్మార్గాన్ని, ఇక్కడ జరిగినటువంటి ఆఫీస్ యొక్క దాన్ని ధ్వంసం చేయడాన్ని వాళ్ళ దృష్టికి తెస్తాం. వాళ్ళే న్యాయం చేయాలని చెప్పి కూడా మీ అందరి తరఫున కోరుతా సెలవు తీసుకుంటున్నాం.